హాయ్ అండి, ఈరోజు వీడియోలో గోధుమ పిండితో చల్ల పునుకులను ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. రోడ్ సైడ్ బండి మీద కొనే పునుకుల కన్నా కూడా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా, ఎందుకంటే గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో అరకప్పు పెరుగు, టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పిండిని కలుపుకోవాలి. పునుకులు అప్పటికప్పుడు వేసుకోవాలంటే ఇందులో ఒక గరిటె దోసపిండి వేసుకుంటే పునుకులు గుల్లగా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలా చూసుకోవాలి. నూనె వేడైన తర్వాత చిన్న చిన్న పునుకులుగా వేసుకోవాలి. ఈ విధంగా పునుకులు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లలు పెద్దలు ఎన్నైనా సరే తినచ్చు, ఎందుకంటే మనం మైదా కాకుండా గోధుమ పిండితో తయారు చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఏ విధంగా వచ్చాయో. Thanks for watching.